మహాజన సోషలిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. మహాజన సోషలిస్ట్ పార్టీ ఏర్పాటు చేయాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులను వెంటనే ఏర్పాటు చేయాలి. ఖమ్మం ఫాస్ట్ ట్రాక్ కోర్టు
MRPS ఆధ్వర్యంలో ధర్నా- మానవహారం రాష్ట్రరోకో కార్యక్రమం. ఖమ్మం జెడ్పీ సెంటర్ అంబేద్కర్ చౌరస్తా నందు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మనీషా హంతకులను, ఖమ్మం మోతే మారమ్మ పదమూడేళ్ల బాలికను అత్యాచారం చేసి హత్య చేయబోయిన అల్లం మారయ్యను ఉరితీయాలని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా MRPS రాష్ట్ర నాయకులు బచ్చలకూర వెంకటేశ్వర్లు, తురగంటి అంజయ్య, మహిళా నాయకురాలు గుడ్ల మంగమ్మ మాట్లాడుతూ.
ఒక్క రకంగా ఒక్కతాని గుడ్డలుగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ప్రధాని కానుంచి ముఖ్యమంత్రుల వరకు దళితులపై దాడులు చేయడానికి కంకణం కట్టుకున్నారు. కాబట్టి మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ లెవెల్లో ఆత్మగౌరవాన్ని నింపడం కోసం మరి మేము ఉన్నామని చెప్పడం ద్వారా నిరసన కార్యక్రమాలు కృష్ణమాదిగ గారి పిలుపులో భాగంగా చేయడం జరుగుతుంది. కాబట్టి కృష్ణమాదిగ గారు ఏ పిలుపునిస్తే ఆ పిలుపును తూచా తప్పకుండా మరి చేస్తారని కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే ఆత్మగౌరవ పోరాటం మరి ఉత్తరప్రదేశే కాదు, భారతదేశంలో మరి ఆ దళితులపై దాడులు చేయడానికి అగ్రకుల ప్రభుత్వాలు పూనుకున్నాయనేది కూడా స్పష్టమవుతున్నాయి. దీని అన్నింటినీ ఎదుర్కోవాలి అంటే కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మనం పనిచేస్తూ ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మీరందరూ తూచా తప్పకుండా కేంద్ర కమిటీ ఏ పిలిపిస్తే ఆ పిలుపుని ఆ పిలుపుని అందుకొని మీ డివిజన్లలో కూడా చేస్తారని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళు వెన్ను ముగ్గురుతో సహా విరిచి నాలికలు కోసి మాటలు రాకుండా అతి క్రూరంగా చంపినటువంటి నలుగురు నిందితులు గుండాలు, ఠాకూర్ కులానికి చెందినటువంటి అగ్రకుల అగ్రకుల గుండాలని నిందితుల్ని తక్షణమే ఉరితీయాలి. యోగి ప్రభుత్వం వాళ్ళని అడుగడుగునా కాపాడుకుంటా ఉంది కాబట్టి అటు పోలీసులను కూడా విచారణ కూడా లెక్క చేయకుండా ప్రభుత్వం ప్రతి విచారణ కూడా అంటిపెడుతుంది. కాబట్టి తక్షణమే మనీషాకి న్యాయం జరిగేంత వరకు కూడా వాళ్ళ తల్లిదండ్రుల ఆ మనీషాకి ఆత్మకి శాంతి చేకూర్చే విధంగా వాళ్ళని ఉరి తీయాలని చెప్పేసి కృష్ణమాదిగ గారు పిలుపు మేరకు ఈరోజు మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఖమ్మం పట్టణంలో ముస్తాఫ్ నగర్కి చెందినటువంటి మన అమ్మాయి నర్సమ్మ అనే ఒక బుడగ జంగం అమ్మాయి బిడ్డ పదమూడేళ్ల బాలికపై అతి క్రూరంగా మారయ్య అనే వ్యక్తి పెట్రోల్ పోసి అత్యాచారం చేసి ఇక పెట్రోల్ పోసి తగలబెట్టి హత్య చేయబోయాడు. దాన్ని ఖచ్చితంగా అరెస్టులు చేయటం కాదు, తక్షణమే ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో ఇటు న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఆలోచించి ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి అది తక్షణమే విచారణ వేగవంతం చేసి ఆ మారేను కూడా ఉరితీయవలసిందిగా డిమాండ్ చేస్తూ, ఇట్లనే ఎస్సీ ఎస్టీల మీద, మహిళల మీద దాడులు జరుగుతుంటే చూస్తూ ఊరుకోము, ఇకనైనా మానుకోండి అగ్రవర్ణ అగ్రవర్ణ క్రూర మృగాలారా, ఇక మహిళల పట్ల దాడి చేస్తే ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి.